ఓ పిల్ల, నీ మొగ నువ్వు తిట్టుకోక నడవ, నన్నెందుకు గుంజుతున్నావు?
అబ్బో, సంసారి చల్ల గురికి ఎత్తెత్త కళ్ళు గురికి ఉన్నది ఉన్నట్టనే వరకు నీకేమో రేషం వచ్చే. ఓ మానందక్క మూడ కొడుక, నీకు పని రేవలేదు ఏం లేదు, నడు ఇంటికి.
ఎప్పుడు నన్నే కంట పెట్టుకున్నావేందే? రానా? రాకుంటే మార్మానం పోతున్నానా?
ఆ నాకు లగ్గం కాక ముందుకు ఎట్లున్నానో లగ్గమైనాక కూడా గట్టనే ఉంటి. ఓ పిల్ల లేకపాయే, జల్ల లేకపాయే, నన్నే ఏం చేయలేకపోతే ఇంకా మారువాని పోయి ఏమో చేస్తాడట మొగోడు.
ఓ కనకమ్మ, ఆ పిల్లగాని పట్టుకొని గట్ల తిట్ల పడితే బజార్ల ఇజ్జత్ తీస్తావేంది?
గట్ల కాదు బావా, మీరంటే చేసి చేసి మోకాళ్ళ నొప్పులను గద్దెల మీద కూర్చుంటిరి. ఈయనకేం పుట్టింది జట్టముడు కొడుకు ఐసోడేనా? మీతో ముచ్చట పెడితే నాకు నడుతుందా?
చేతోడు తీ కనకమ్మ, ఊకే ఏం తిడతావు?
ఆ మా చేస్తాడు, ఎందుకు చేయడు? ఎతోడు ఎత్తకెడితే కతోడు కథకేడ్చిండట. నీకేం తెలుసు నా బాధ? నువ్వే నర్సటోనివా తీర్చటోనివా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓ కనకమ్మ, నువ్వు చెప్పేది ఏం అర్థమైతలేదు, తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పు.
ఆ ఎద్దుకు తింటే బలం.